పూర్వం కపిలేశ్వరపురం అనే గ్రామంలో చెంగయ్య, రంగయ్య అనే ఇద్దరు ప్రాణ స్నేహితులుండేవారు. వాళ్ల స్నేహం ఎంత గొప్పదంటే ఎక్కడికి వెళ్లాలన్నా ఇద్దరూ కలిసే వెళ్ళేవారు. కలిసే భోజనం చేసేవారు. ఇద్దరికీ ఇరవై సంవత్సరాలు వయసు వచ్చేనాటికే తల్లిదండ్రులు గోడమీద ఫోటోలుగా మారారు. కాని వారిచ్చిన పదేసి ఎకరాల పొలంలో కాలానుగుణంగా లాభాలు వచ్చే పంటలు పండిస్తూ ఇద్దరూ ఇప్పటికీ మంచి స్నేహితులుగానే ఉంటున్నారు. ఒకరోజు వాళ్ళకి దూరపు బంధువైన ఎల్లయ్య వచ్చి ఇద్దరూ మంచి హుషారుగా ఉన్న సమయంలో
ఒరేయ్ నాయనల్లారా, మీరిద్దరూ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉంటున్నారు. మీకు వయసు వచ్చింది. ఇద్దరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే పైనున్న మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు.
నువ్వు చెప్పింది నిజమే బాబాయ్. కానీ మేం పెళ్లి చేసుకుంటే మాకు వచ్చే భార్యలు మా స్నేహాన్ని విడదీస్తారంటే మేం తట్టుకోలేం. అలాంటి అమ్మాయిలు దొరకడం కష్టం. అందుకే మేం పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు.
అవును ఎల్లయ్య బాబాయ్, వాడు చెప్పింది నిజం. మా పిల్లలు మా స్నేహం విడదీసేవారై ఉండకూడదు. అలాంటి అమ్మాయిలు ఎవరైనా ఉంటే చెప్పు, నిరభ్యంతరంగా పెళ్లి చేసుకుంటాం.
ఓరి పిచ్చి మొద్దుల్లారా, అలాంటి సంబంధమే చూశాను. ఆ విషయం చెప్పి మిమ్మల్ని ఒక ఇంటి వాళ్లగా చేద్దామనే ఇలా వచ్చాను.
నిజమా బాబాయ్? ఎవరు ఆ అమ్మాయిలు?
పక్క ఊరు పరమేశ్వరం గారి అమ్మాయిలు ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు, కమల, విమల. వేరువేరు అమ్మాయిలైతే వాళ్ళు మీ స్నేహానికి ముప్పు పెడతారని ఆలోచించే ఒక ఇంటి పిల్లల్ని అక్కా చెల్లెళ్ళని చూశాను. ఇద్దరూ బుద్ధిమంతులు, కానీ రూపాయి కట్నం ఇవ్వలేరు. మనమే పెళ్లి కూడా చేసుకోవాలి.
అంత మంచివారైతే కట్న కానుకలు ఎందుకు బాబాయ్? ఏ గుడిలోనో దండలు మార్చి పెళ్లి చేసుకుంటాం.
శుభస్య శీఘ్రం. దగ్గర్లోనే మంచి ముహూర్తం చూసి తంతు కానిచేద్దాం.
అని వెళ్ళిపోయాడు ఎల్లయ్య. ఒక మంచి ముహూర్తాన చెంగయ్య కమలను, రంగయ్య విమలను దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. మొదటి రాత్రి గదిలో రంగయ్యకు పాలగ్లాసిచ్చి ప్రక్కన కూర్చున్న విమల రంగయ్యతో,
ఏమండి, ఆ చెంగయ్య మీరు ప్రాణ స్నేహితులంట కదండి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరంటగా ఊరంతా చెప్పుకుంటున్నారు, నిజమేనా?
నిజమేనా అని అంత మెల్లిగా అడుగుతావేంటి విమల? నువ్వు విన్నది నూటికి నూరు రూపాయల నిజం. మీతో పెళ్లి కాకముందు రోజు వరకు మా ఇద్దరిది ఒకటే మంచం. అసలు మేము పెళ్లి చేసుకోవాలనుకోలేదు.
ఎందుకు?
మాకొచ్చే భార్యల వలన మా స్నేహం ఎక్కడ విడిపోతుందో అని భయం. అందుకే ఎల్లయ్య బాబాయ్ వచ్చి మీరిద్దరూ ఒకే ఇంటి పిల్లలని, మంచి వాళ్ళని చెప్పాక మీరిద్దరు అక్కా చెల్లెలే కాబట్టి మా స్నేహానికి ఎలాంటి ఆటంకం రాదన్న నమ్మకంతో పెళ్లికి ఒప్పుకున్నాం. అర్థమైందా?
ఆ అయింది అయింది. మీ స్నేహానికి ఎలా ఆటంకం కలిగించాలో నాకు తెలుసుగా.
మీ స్నేహం గంగలో కలవడం ఖాయం.
ఏంటి ఖాయం అంటున్నావు?
ఆహా, ఏం లేదు, మీ స్నేహం కలకాలం వర్ధిల్లడం ఖాయం అంటున్నా.
చాలా సంతోషం విమల, మా స్నేహాన్ని అర్థం చేసుకునే భార్యగా నువ్వు నాకు దొరికినందుకు.
ఆ సంతోషం దుఃఖంగా మారడానికి ఎంతో కాలం పట్టదు రామగుడా. మా అక్క కన్నా నేను పెద్ద స్థాయిలో ఉండాలన్నది నా కోరిక. నా కోరిక తీరాలంటే మీ స్నేహం బద్దలై తీరాలి.
ఏంటి విమల, నీలో నువ్వే కొనుక్కుంటున్నావు? ఏదైనా చెప్పాలంటే బయటికి మాట్లాడు.
అబ్బే, ఏం లేదు ఏం లేదు.
అయితే త్వరగా పడుకో, పొద్దున్నే పొలంలో కాయగూరలు కోసి పట్నం పంపించాలి.
మరుసటి రోజు ఉదయం సూర్యోదయమైంది. చెంగయ్య లేచి తయారై వంటగదిలో ఉన్న భార్య కమలని చూస్తూ,
కమలా, నా ముద్దుల కమల, త్వరగా అన్నం పెట్టు, తినేసి పొలానికి పోవాలి. ఇవాళ చాలా పనుంది పొలంలో.
ఇదిగో అంతా సిద్ధమే, వస్తున్నానండి.
అని వంటగదిలో నుండి పళ్ళెంలో అన్నం కూర తీసుకుని వచ్చి సిద్ధంగా కూర్చున్న చెంగయ్య ముందు పెట్టి పక్కనే కూర్చుంటూ చెంగయ్యతో,
ఏమండి?
నువ్వు ఏంటి చెప్పు? ఇవాళ పట్నం పోతున్నాం నేను రంగయ్య. ఏమైనా కావాలా?
ఏమీ అక్కర్లేదు గాని మీరిద్దరూ పోవాలా? ఎవరో ఒకరు వెళ్తే సరిపోదా అని.
లేదు, ఇవాళ పట్నంలో మన పొలంలో పండిన కూరగాయలు కోసి అమ్మడానికి పోతున్నాం.
సరే గాని ఇద్దరు ఎందుకు? అదే ఒకరు వెళ్తే సరిపోదా అని.
నీకు తెలీదా మేమిద్దరం ప్రాణ స్నేహితులమని? ఎక్కడికి పోయినా ఇద్దరం కలిసే పోతాం, ఏం చేసినా ఇద్దరం కలిసే చేస్తాం. నువ్వు ఆ విషయాలేవి ఎక్కువగా ఆలోచించకు కానీ మేము వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. మధ్యాహ్నం నువ్వు తినేసి ఇంటి పనులు చూసుకో, సరేనా?
అలాగే, పనులన్నీ పూర్తి చేసుకుని త్వరగా వచ్చేయండి.
అట్లాగే.
అని తన పక్కింటిలోనే ఉంటున్న రంగయ్య ఇంటికి వెళ్ళి,
రంగయ్య, ఓ రంగయ్య, త్వరగా రా, పొలానికి పోయి కూరగాయలు కోసి పట్నంలో షావుకారికి అమ్మి రావాలి.
అనగానే రంగయ్య ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. అతని వెంటే విమల కూడా బయటికి వచ్చింది. చెంగయ్యని చూసి,
నేను ఎప్పటినుంచో సిద్ధంగా ఉన్నాను నేస్తమా, నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను.
అవును, పెళ్ళాం కన్నా స్నేహితుడి ధ్యాస ఎక్కువైంది నా మొగుడికి.
ఏం మరదలా, బాగున్నావా? సాయంత్రానికి ఆయన త్వరగానే వచ్చేస్తాడు గాని నువ్వు మంచిగా చేపల పులుసు వండించు, ఇద్దరం కలిసి ఒక పట్టు పడతాం. ఈలోగా మీ అక్క ఒక్కతే ఉంటుంది ఇంటికాడ, కాసేపు కబుర్లు చెప్పుకోండి.
ఏం చెప్పుకోవాలి ఏం వండుకోవాలన్నది నాకెరికే గాని మీరు భద్రంగా పోయిరండి.
రంగయ్య చెంగయ్య ఇద్దరూ పొలం వైపు నడిచారు. అప్పటికే కూలీలు వచ్చి కాయగూరలు కోస్తున్నారు. వాటన్నిటినీ గోతాల్లో వేసి కట్టి ఎద్దుల బండ్లకు ఎక్కించి పట్నం వైపు సాగిపోయారు రంగయ్య చెంగయ్య.
అయితే ఇక్కడ కమల, విమల గురించి కొంత చెప్పుకోవాలి. పక్క ఊరు పరమేశ్వరంగారి అమ్మాయిగా పెరిగి చలామణి అవుతున్న వీళ్ళు ఆయన సొంత కూతుర్లు కారు. పెళ్ళయి పదిహేనేళ్లయినా పిల్లలు పుట్టని వాళ్ళు. ఒకరోజు దైవదర్శనానికి వెళ్ళి ఎద్దుల బండిమీద తిరిగి వస్తుండగా దారి పక్కన పొదల్లోన చిన్నపిల్లల ఏడుపు వినిపించింది. బండి ఆపి దిగి చూసిన ఆ దంపతులకు పొదల్లో పొత్తిళ్లలోన ఇద్దరు ఆడశిశువులు గుక్కపట్టి ఏడవడం చూసి భార్య పార్వతితో
ఈ పసికందుల్ని ఎవరో ఇక్కడ కావాలనే వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు. ఏ తల్లి కన్న బిడ్డలో ఆ తల్లి ఎందుకు వదిలేసిందో చూడముచ్చటగా అందాల బొమ్మల్లా ఉన్నారు. మనం తీసుకుపోయి పెంచుకుందామా?
అలాగేనండి. పిల్లల్ని మనకు ఆ పరమేశ్వరుడే ఇచ్చిన ప్రసాదం అనుకుందాం. మనం తీసుకుపోయి పెంచుకుందాం.
అని ఆ పార్వతి పిల్లల్ని తీసుకోవడానికి వెళ్లేలోగా ఆ ఇద్దరి పిల్లల మధ్య ఒక కాగితం కనిపించింది. పార్వతి ఆ కాగితాన్ని తీసి పరమేశ్వరానికి ఇస్తూ
ఇక్కడేదో కాగితం ఉంది.
ఆ కాగితం తీసుకుని తెరిచి చూడగా ఇలా రాసి ఉంది. నా పిల్లలు చనిపోయేలోగా ఈ ఉత్తరాన్ని చదివే సహృదయుడికి నా నమస్కారం. నేనెవరు, ఏ ఊరు అనే వివరాల కన్నా నేను ఒక మగాణ్ణి నమ్మి మోసపోయిన ఆడదాన్ని. నేను చేసిన తప్పుకి ఇద్దరు కవల పిల్లలు ఒక పావుగంట తేడాలో పుట్టారు. చేతిమీద కాటుక మచ్చ ఉన్న బిడ్డ పెద్దది. వీళ్ల ఊపిరి ఆగిపోయేలోగా ఎవరికైనా కంటపడితే కనీసం ఈ పిల్లల్ని ఏదైనా అనాథాశ్రమానికి చేర్చండి. సెలవు. ధన్యవాదాలతో ఒక అభాగ్యురాలు. పరమేశ్వరం ఆ కాగితం చదివి చింపి పారేయడం చూసి
ఏం రాసి ఉందండి ఆ కాగితంలో?
ఏం లేదు పార్వతి, ఎవరో పేదవాళ్ళు ఒకేసారి ఇద్దరు కవలలు, అది ఆడపిల్లలు పుట్టడంతో పెంచలేమన్న భయంతో ఇక్కడ వదిలేసిపోయారు. వాళ్ల ఊరు అడ్రస్ ఏమీ లేదు ఆ కాగితంలో.
అయితే ఇప్పుడేం చేద్దాం? పాపం పిల్లలు చూడముచ్చటగా ఉన్నారు. మనకెలాగూ పిల్లలు లేరు. ఆ భగవంతుడే మనకి పిల్లల్ని చూపించాడనుకుందాం. మనం వీళ్ళని పెంచుకుందామా?
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే. కానీ ఒక విషయం, వీళ్ళు అనాథలని ఇలా మనకి దారి ప్రక్కన దొరికారు అని ఎవ్వరికీ చెప్పొద్దు. కనీసం ఈ పిల్లలకు కూడా మన బంధువులకు పిల్లల్ని దత్తత తీసుకున్నామని చెబుదాం అందరికీ.
అలాగేనండి.
అని పిల్లల్ని తమ ఇంటికి తీసుకుపోయి పెద్దమ్మాయికి కమల అని, చిన్నమ్మాయికి విమల అనే పేర్లు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగారు. అయితే కమలది అంతా శాంత స్వభావం, పది మందికి సహాయం చెయ్యాలి అనే మనస్తత్వం, గొడవలు కలహాలు అస్సలు ఇష్టమే ఉండదు. కాని విమలది దీనికి విభిన్న స్వభావం. తను అందరికన్నా గొప్పగా ఉండాలి అనే స్వార్థం, దానికోసం ఏం చెయ్యడానికైనా సిద్ధం. ప్రతి విషయంలోనూ తనదే పైచెయ్యి ఉండాలని, ఎప్పుడూ కమలతో పోట్లాడేది. పెళ్ళైన తరువాత ప్రస్తుతమూ అదే పరిస్థితి. రంగయ్య చెంగయ్యలు ప్రాణ స్నేహితులుగా ఉండడం తనకు ఏమాత్రమూ ఇష్టం లేదు. వాళ్ల స్నేహాన్ని ఎలాగైనా విడదీయాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఆ రోజు సాయంత్రం పట్నంలో కాయగూరలు అమ్ముకుని చెంగయ్య రంగయ్యలు ఇంటికి వచ్చారు. భార్య కమలను పిలిచి,
ఇదిగో కమల, ఈరోజు కాయగూరలు అమ్మిన మన వాటా డబ్బు.
సంతోషమండి, జాగ్రత్త చేస్తాను.
సరే, ఎంత అని అడగవా?
ఎందుకు, ఎంతైనా కుటుంబ బాధ్యత అంతా మీదే కదా.
అక్కడ రంగయ్య ఇంట్లో రంగయ్య భార్య విమలకు డబ్బివ్వగానే,
ఎంతండి?
పదివేలు ఈరోజు అమ్మిన కాయగూరల డబ్బులు.
సరిగ్గానే పంచుకున్నారా లేక ఏదైనా తేడాలున్నాయా?
చూడు విమల, మా మధ్య తేడాలేమీ ఉండవు. మాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఇలాగే ఉన్నాం. మా తల్లిదండ్రులు కూడా అలాగే ఉండేవారు.
మన పిల్లలు కూడా ఇలాగే ఉంటే ఇంకా మనం ఎదిగేదెప్పుడు?
అయితే ఏమంటావు?
మనం ఈ వ్యవసాయం వదిలేసి వ్యాపారం చేద్దాం. వ్యాపారం అయితే తొందరగా ఎదగచ్చు, బాగా సంపాదించొచ్చు. మా వాళ్ళకంటే మనం గొప్పగా ఉండాలి.
ఎందుకలా? ఎదిగితే అందరం కలిసే ఎదుగుదాం. వాళ్ళు కూడా మనతో కలిసి వ్యాపారం పెడతారేమో.
వద్దు, మనం మాత్రమే పట్నంలో విడిగా వ్యాపారం పెట్టుకుందాం. ఆలోచించడం కాదు, ఇది జరిగి తీరవలసిందే. లేదంటే మా పుట్టింటికెళ్ళిపోతాను.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవద్దు కానీ ఇప్పటికిప్పుడు వ్యాపారం పెట్టాలంటే పెట్టుబడికి డబ్బులు కావాలిగా విమల.
మన ఐదెకరాల పొలం అమ్మేద్దాం.
పొలం అమ్మేయడమా? ఎలా ఉంటుందో తెలియని వ్యాపారం కోసం నమ్ముకున్న భూమిని అమ్ముకోవడం ఏంటి?
ఏం పర్వాలేదు, వ్యాపారంలో బాగా సంపాదించి పదెకరాల పొలం కొనొచ్చు.
సరే, ఇంతగా చెప్తున్నావు కాబట్టి చెంగయ్యని కూడా ఒక సలహా అడిగి మన పొలం వాడు కొంటాడేమో అడుగుదాం.
మనం ఎవరి సలహాలు అడగనవసరం లేదు. మన పొలం చెంగయ్యకు అమ్మనవసరం అంతకన్నా లేదు. మా నాన్నకి చెప్తే ఆయనే మంచి రేటిచ్చి కొనేవాళ్ళని చూస్తాడు.
ఇక ఎంత చెప్పినా విమల వినదని గ్రహించిన రంగయ్య విమలతో సహా పక్క ఊరిలో ఉంటున్న మామ పరమేశ్వరంగారింటికి వెళ్ళి విషయమంతా చెప్పాడు. విషయం విన్న పరమేశ్వరం కూతురు విమలని కూర్చోబెట్టి,
అమ్మా విమల, స్నేహితులిద్దరూ కలిసి చక్కగా వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉన్నారు. మీ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ప్రక్క ప్రక్కనే ఉంటున్నారు. వ్యవసాయం వదిలేసి రంగయ్యకి ఏమాత్రం అనుభవం లేని వ్యాపారం చెయ్యమనడమేంటమ్మా?
నాకదంతా తెలియదు నాన్న. మీరు మా పొలం అమ్మించి పెడతారా, వేరే వాళ్ళ ద్వారా అమ్ముకోమంటారా?
చిన్నప్పట్నుంచి విమల మనస్తత్వం తెలుసు కాబట్టి తను ఎంత చెప్పినా వినదని సీతారామయ్య పొలాన్ని రెండు రోజుల్లో అమ్మి ఇరవై ఐదు వేల రూపాయలు రంగయ్యకిచ్చాడు. అయితే ఇక్కడ రంగయ్యకు గాని విమలకు గాని తెలియని విషయమేంటంటే ఆ పొలాన్ని చెంగయ్య కొన్నాడని. ఆ డబ్బుతో రంగయ్య పట్నంలో ఇల్లు బాడుగకి తీసుకుని పచారీ దుకాణం పెట్టాడు. దుకాణం ఒక నెల రోజులు బాగానే నడిచింది. కాని ఆ తర్వాత జనం అప్పులు పెట్టడంతో పాటు విమల విలాసాల ఖర్చు కూడా పెరగడంతో తొందర్లోనే దుకాణం దివాలా తీసింది. బంగారంలాంటి పొలం అమ్మేసి పెట్టిన దుకాణం దివాలా తీయడంతో మనస్తాపం చెందిన రంగయ్య ఒకరోజు పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కాని సమయానికి విమల చూడ్డంతో బ్రతికి బయటపడ్డాడు. కంగారుపడి భయపడిన విమల ఎద్దుబండిలో రంగయ్యని తీసుకుని తండ్రి పరమేశ్వరంగారింటికి వెళ్ళింది. పరమేశ్వరం వెంటనే చెంగయ్యకి కమలకి కబురు చేసేశాడు. హుటాహుటిన పరమేశ్వరంగారింటికి వచ్చారు చెంగయ్య, కమల. చెంగయ్యని చూసి వావురుమంటూ,
నన్ను క్షమించరా చెంగయ్య, నీకు మాట మాత్రమైనా చెప్పకుండా నా పెళ్ళాం మాట విని పొలం అమ్మేసి వ్యాపారం పెట్టాను. పూర్తిగా దివాలా తీశాను.
అయితే చచ్చిపోతావా? నీ స్నేహితుడు చెంగయ్య చచ్చాడనుకున్నావా?
మాకెవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు.
చెంప పగులుద్ది, నోర్ముయ్. మనం అనాథలమని తెలిసి కూడా మనల్ని పెళ్లి చేసుకున్న గొప్ప మనసున్న వాళ్ళు ఈ స్నేహితులు.
మనం అనాథలమేంటి? మనకి అమ్మా నాన్న ఉన్నారు కదా.
మీ అక్క కమల చెప్పేది నిజమేనమ్మా. మీరు ఇద్దరూ అనాథలే. పొత్తిళ్లలో పిల్లలుగా దొరికితే మేము తెచ్చి పెంచుకున్నాం.
అర్థమైందా? ఈ నిజం నాకు మాత్రమే చెప్పి నీకు చెప్పవద్దు అన్నారు నాన్న. నీ అసూయ బుద్ధితో స్నేహితుల్ని విడదీయాలని చూశావు.
నన్ను క్షమించు చెంగయ్య, నీ స్నేహాన్ని దూరం చేసుకున్నందుకు శిక్ష అనుభవించాను.
ఒరే రంగయ్య, నీ దుకాణంలో పెట్టుబడి పోయిందేమో గాని నీ పొలం పోలేదురా.
అదేంట్రా, నేను అమ్మేశాను కదా.
అవును రంగయ్య, విమల ఒత్తిడికి నువ్వు అమ్మేస్తున్నావనే విషయం తెలిసి చెంగయ్య ఎక్కువ ధరకి నీ భూమిని కమల పేరు మీద కొన్నాడు.
నిజమా?
అవునురా, స్నేహం కన్నా డబ్బు గొప్పది కాదు. ఎంత డబ్బు పెట్టినా మంచి స్నేహితుడిని తేలేము.
అవును రంగయ్య, మీ స్నేహం చాలా గొప్పది. మీ స్నేహమే మీ ఇద్దరికీ గొప్ప ధనం. నా కూతుర్ల వలన మీ స్నేహమనే ధనాన్ని పోగొట్టుకోకండి.
నన్ను క్షమించండి చెంగయ్య బావా, కమలక్క. నేను అత్యాశకు పోయి స్నేహితులను విడదీయాలనుకున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చెయ్యను.
సరేలే, మనలో మనకి క్షమాపణలెందుకు? ఇలాంటి మంచి స్నేహితులకి భార్యలు కావటం మన అదృష్టం. వాళ్ళు మనకి గొప్ప ధనం.
పదండి, మన ఊరు పోయి ఎప్పటిలాగా సంతోషంగా ఉందాం.
అందరూ ఊరివైపు కదిలారు. డియర్ ఫ్రెండ్స్, మంచి స్నేహితులు దొరకడమనేది మనిషికి గొప్ప వరం. స్నేహాన్ని మించిన ధనం మరొకటి లేదు. అందుకే స్నేహితుణ్ణి ఎప్పుడూ దూరం చేసుకోకండి. స్నేహమనేది ఎవరూ దోచుకోలేని గొప్పధనం, గుర్తుంచుకోండి.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.